అన్న నమస్తే అన్న, ప్రస్తుతం ysrcp పార్టీలోని కొంతమంది నాయకుల నుండి వస్తున్న మాట ఏంటంటే, కూటమి ప్రభుత్వంలో చేరదాం, కానీ టీడీపీ మాత్రం మొత్తం దారులను క్లోజ్ చేసింది, టీడీపీ పార్టీలో చేరడానికి ఛాన్స్ లేదు, సో జనసేనలో చేరదాం, ఏదైతేనే ఏదో పార్టీలో చేరదాం అంటే ఇప్పుడు జనసేన మాత్రం డో డోర్లు ఓపెన్ చేస్తుంది, ఖచ్చితంగా జనసేన ఆహ్వానం పలకడానికి అనేక మంది జాయిన్ అవడానికి వీలున్నట్టు కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి.
నమస్తే బ్రదర్.
అంతేకాకుండా ప్రస్తుతం ఏదైతే వాళ్ళ మీద కేసులు కొన్ని బనాయించబోతా ఉన్నారు, కొన్ని ఎందుకంటే వాళ్ళు చేసిన తప్పులు బట్టి కేసులు వాళ్ళ మీద మెడకు చుట్టుకోబోతున్నాయి. ఈ కేసుల నుండి తప్పించుకోవడం కోసం ఇప్పుడు జనసేన పార్టీలో నుంచి జాయిన్ చేరుతున్నారని చెప్పి ప్రధానమైన వార్త వస్తూ ఉంది. ఏంటన్నా ఇప్పుడు జనసేన పార్టీలో కూడా చేరడం కరెక్ట్ అంటారా అసలు?
సార్ ఇప్పుడు ఏ పార్టీ అయినా కావచ్చు, అది జనసేన, టీడీపీయా, వైఎస్ఆర్సీపీయా లేదా బీజేపీయా, కాంగ్రెస్ అని కాదు ఇక్కడ పాయింట్. నువ్వు ఒక తల్లికి పుట్టావు, ఆ తల్లిని కాదని ఇంకో తల్లిని తెచ్చుకుని పెట్టుకుంటావా? ఆ తల్లి బతుకుండంగా పెట్టుకో కదా. పార్టీ కూడా అలాంటిదే అండి. మీకు రాజకీయ భిక్ష పెట్టిన పార్టీని కాదని మీరు అక్రమంగా సంపాదించుకున్న ఆస్తుల్ని కాపాడుకోవడానికో లేదా మీ స్వలాభాల్ని రక్షించుకోవడం కోసం మీరు పార్టీలు మారి మీరు వ్యక్తిగతంగా ఏం పోసుకుంటున్నారో ఏం పూసుకుంటున్నారో నాకైతే తెలియదు, కానీ మిమ్మల్ని నమ్మి మీ వెనకే తిరిగి మీకోసం ఆ పార్టీ జెండా మోసి ఎదురు పార్టీలతో కొట్లాడి పోట్లాడి వాళ్ళతో కేసులు పెట్టించుకుని రక్తాలు కారేదాకా పోరాటాలు చేసి కుటుంబాలని రోడ్ల మీదకి తెచ్చుకుని వాళ్ళు బాధపడతా ఉంటే వీళ్ళు మాత్రం దర్జాగా ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలోకి మారడం వీళ్ళకి అలవాటుగా మారిపోయిందండి. మరి అది ఎలా మారుతుంది అంటే ఖచ్చితంగా అది ఓటేసే ఓటర్ సైడ్ నుంచే మారాలండి. పార్టీ మారినోడికి సీట్ ఇచ్చిన రోజున లేదా పార్టీ మారినోడికి సీట్ ఇచ్చిన రోజున ఆ పార్టీల మనుగడే ప్రశ్నార్థకంలో పడిపోయేలాంటి తీర్పులు ప్రజలు ఇవ్వగలిగిన రోజే ఇలాంటి మార్పులు అనేవి చోటు చేసుకుంటాయి. సో ఇక నేను మ్యాటర్లోకి వెళ్ళే ముందు ఇక్కడ నేను మాట్లాడే మాటలు ఎవరినైనా కించపరిచే విధంగా ఉంటే మాత్రం క్షమించాలి. నేను ఉద్దేశపూర్వకంగా అయితే నేను ఏ పార్టీని టార్గెట్ చేసి మాట్లాడాలనుకోవట్లేదు. ఇక్కడ నేను వాస్తవాలను మాత్రమే ప్రజల ముందుంచాలని అనుకుంటా ఉన్నా. ఇప్పుడు వైసీపీలో నుంచి జంపింగ్ జలానీలు టీడీపీ వైపు ఎందుకు చూడట్లేదు, జనసేన వైపే ఎందుకు చూస్తున్నారు అనేది మీ ప్రశ్న. సార్, జనసేన బీజేపీ ఒకే శరీరంలో ఉన్న రెండు ఆత్మలు, అర్థమవుతుందా? సరే, ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో టీడీపీ, ఆంధ్ర రాష్ట్రంలో టీడీపీ మెయిన్ కాబట్టి ఈ మూడు పార్టీలు ఉన్నాయి కాబట్టి, సో ఈ మూడు పార్టీల్లో ఏ పార్టీలో మనం చేరితే మనకి అనుకున్నది జరుగుతుంది, లేదంటే మనకి ఎలా అంటే అడ్డం అడ్డు ఆపు ఉండదు అని భావిస్తారో అలాంటి పార్టీలోకి వెళ్ వెళ్తారండి ఎవరైనా సరే. ఈరోజు ఈరోజని కాదు, మనం బీజేపీ కేంద్రంలో అధికారం చేపట్టిన నాటి నుంచి నేటి వరకు ఒక్కసారి బీజేపీ గ్రాఫ్ చూడండి. గ్రాఫ్ అంటే గెలుపోవటం సంబంధించో లేదంటే వాళ్ళ డెవలప్మెంట్ల గురించో కాదండి. ఆ పార్టీలో ఈ పది పన్నెండేళ్లలో చేరిన వ్యక్తులు ఎవరు, అంతకుముందు వాళ్ళ మీద అవినీతి ఆరోపణలు ఏదైతే ఉన్నాయో వాళ్ళు అప్పటి వరకు అవినీతి పరులు, వెంటనే బీజేపీ కండువా కప్పుకోగానే వాళ్ళు సత్పురుషులు అయిపోయిన పరిస్థితి, వాళ్ళు అత్యంత నీతిపరులుగా మారిపోయిన పరిస్థితి. ఏంటి దీనికి కారణం? మీ పార్టీలోకి రాకముందు వరకు వాళ్ళ ఇంటి మీద IT IT దాడులు చేశారు, లేదా సిబిఐ ఎంక్వైరీలు వేశారు, పోలీసులతో ఇది చేశారు, అది చేశారు, అతను అవినీతి పరుడు అన్నారు, అదన్నారు, ఇదన్నారు. వెంటనే పార్టీ మరి బీజేపీలో చేరంగానే వాళ్ళ మీద అలాంటి దాడులన్నీ ఎందుకు ఆగిపోయినాయో నాకైతే ఈ రోజుకి అర్థం కాదు. ఇక ఇప్పుడు అదే ట్రెండు జనసేనలో కనిపిస్తూ ఉంది. అంటే ఇక్కడ నేను జనసేన తక్కువ చేసి మాట్లాడాలనుకోవట్లేదు. ఆ జనసేన అడ్డం పెట్టుకుని పనికిమాలిన రాజకీయం చేయడానికి ఆ పార్టీలో చేరుతున్న వ్యక్తుల్ని మీ పార్టీలో చేర్చుకుంటున్నారు. దానివల్ల జనసేన ప్రస్తుతానికి లాభ పొందినా వచ్చే రోజుల్లో నష్టపోబోతుంది అని తెలియచెప్పడానికి మాత్రమే నేను ఈ అంశాన్ని తెర మీదకి తీసుకొస్తా ఉన్నా. janasena పార్టీలో ఎందుకు చేరుతా ఉన్నారు? తెలుగుదేశంలో ఎందుకు చేరట్లా? గతంలో తెలుగుదేశంలో పనిచేసిన వాళ్ళు కూడా ఈరోజు తెలుగుదేశంలోకి వెళ్ళడానికి ఎందుకు ఇష్టం చూపించట్లా? లేదా ఈ ఆరు నెలల్లో తెలుగుదేశంలో జాయిన్ అయిన కొంతమంది తిరిగి మళ్ళీ జనసేన గూటికి ఎందుకు వస్తూ ఉన్నారు? ఎందుకు వస్తున్నారు? ఎందుకు తెలుగుదేశంలోకి వెళ్ళట్లేదు అంటే, ఒక్కసారి తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారి పనితీరు కనుక మనం చూసుకుంటే ఆ పార్టీలో సొంత నాయకులు తప్పు చేసినా వాళ్ళ మీద కేసులు పెడతారు, వాళ్ళ మీద ఛార్జ్ షీట్లు పెడతారు. ఎందుకండి ఆఖరికి వాళ్ళ సొంత పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు వాళ్ళ మీద ఎలిగేషన్స్ వస్తేనే వాళ్ళ మీద రౌడీ షీట్లు ఓపెన్ చేసిన పరిస్థితి. మరి అలాంటి పార్టీలో మళ్ళీ ఎందుకు చేరతారు? ఆ పార్టీ ప్రజల కోసం పనిచేస్తుంది. ఇప్పుడు వైసీపీలో చేరిన తర్వాత వాళ్ళు అనుకున్న దానికి అడ్డు అదుపు లేకుండా చేయగలిగారు. ఎవరిని విమర్శించాలన్నా నోటికి పని చెప్పారు, ఎవరితో ఏం చేయాలన్నా అది చేశారు. వాళ్ళు అనుకున్న దానికి వైసీపీ ప్రభుత్వం నుంచి సపోర్ట్ ఉండేది. కానీ ఇప్పుడు ఆ తప్పుల్ని ఆ తప్పులు కూడా ఏ విధంగా చేశారు? తెలుగుదేశం పార్టీ వాళ్ళని ఇబ్బంది పెట్టుకుంటా చేసుకుంటూ వచ్చారు. మరి ఈరోజు ఆ వ్యక్తులు ఈరోజు ఎక్కడ దాకా ఎందుకు, ఈ రోజుకి ఈరోజు జయమంగళ కానీ, ఏది కైకలూరు మాజీ ఎమ్మెల్యే, వైసీపీలో ఎమ్మెల్సీగా ప్రస్తుత ఎమ్మెల్సీగా పనిచేసిన వ్యక్తి కానీ జయమంగళ కావచ్చు, లేదా ఇంకొక వ్యక్తి ఎవరు ఉన్నారండి, ఆయన పేరు సడన్గా నాకు స్ట్రైక్ అవట్లేదు, ఇందాక దగ్గర నోట్లో నానింది. సో వీళ్ళిద్దరూ కూడా గతంలో గంజి చిరంజీవి మంగళగిరి మాజీ ఎమ్మెల్యే, అదేవిధంగా మాజీ టీడీపీ సభ్యుడు, అదేవిధంగా మొన్న జేఎంసీ చైర్మన్ ఏదో ఇచ్చారు వైసీపీ హయాంలో. అలాగే వైసీపీ టికెట్ ఆశించి భంగపడిన వ్యక్తి అతను. అంటే బీసీ నాయకులు ఇక్కడ బీసీలకి కంచుకోట తెలుగుదేశం. ఈరోజు మనకి తెలుగుదేశం అధికారంలోకి వచ్చిన తర్వాత, అదే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఆరు నెలల్లో బీసీలకి ఎంత పెద్ద పీట వేశారో చూసాం. Personal C S B C, D G P C B C, అలా చెప్పుకుంటూ పోతే T T D E O chairman or something T D P T T D E O ఆయన కూడా బీసీ. సో ఇలా మెయిన్ పోస్టులన్నింటినీ కూడా బీసీల్లో కూర్చోబెట్టిన పరిస్థితి. మరి అలాంటి పార్టీలోకి బీసీ నాయకులు ఎందుకు వెళ్ళట్లా? ఆ బీసీ కార్డుతోనే కదా గతంలో తెలుగుదేశంలో వీళ్ళు లబ్ధి పొందింది, మరి ఎందుకు ఇప్పుడు వెళ్ళట్లేదు అంటే ఇందుకే గతంలో లబ్ధి పొందారు. గత వైసీపీ హయాంలో జగన్మోహన్ రెడ్డిని అడ్డం పెట్టుకుని తెలుగుదేశం నాయకులు అనరాని మాటలు అన్నారు, ఆ కార్యకర్తల్ని పెట్టకుండానే ఇబ్బందులన్నీ పెట్టారు. మళ్ళీ ఇప్పుడు ఆ పార్టీలోకి వీళ్ళు వస్తాను అంటే ఒకవేళ చేర్చుకోవాలన్న ఆలోచన వాళ్ళకి వచ్చింది అనుకోండి, కార్యకర్తలు ఎంత నెగిటివిటీ వస్తుంది అది ఆలోచించాలి కదా. సో ఒకవేళ అటు కార్యకర్తల నుంచి ఇబ్బంది, ఇన్ కేసు వీళ్ళు అందులోకి వెళ్ళి గత ఐదేళ్ళ చేసిన పని అలవాటు పడి ఇప్పుడు మళ్ళీ చేశారనుకోండి, చంద్రబాబు ముడ్డు మీద దాన్ని లోపల కూర్చోబెట్టే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇప్పుడు జనసేనలోకి ఎందుకు వెళ్తా ఉన్నారు అంటే పవన్ కళ్యాణ్ గారు ఆ పార్టీ గ్రామ స్థాయిలో ఇంకా పూర్తి స్థాయిలో ఆ పార్టీకి గ్రౌండ్ వర్క్ అనేది ఇంకా పూర్తి స్థాయిలో ఇప్పుడు గెలవడానికి హండ్రెడ్ బై హండ్రెడ్ పర్సంటేజ్ వచ్చినా సరే ఇంకా పూర్తి స్థాయి గ్రామ స్థాయి కమిటీ అనో లేదా పార్టీ బలోపేతం అనేది ఇంక పూర్తి స్థాయిలో జరగల. అలా జరగాలి అంటే వచ్చిన వాళ్ళందరినీ తీసుకోవాలన్న ఆలోచన జనసేనలో ఉంది. సో వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటనేది పక్కన పెడుతుంది. సో ఆ ఉద్దేశంతోనే తమ పార్టీని తెలుగుదేశం వైసీపీ లాగానే గ్రామ స్థాయిలో బలోపేతం చేసుకోవడం కోసం వచ్చే నాయకులందరినీ కూడా తమ పార్టీలోకి చేర్చుకుంటా ఉన్నారు. ప్రస్తుతం వాళ్ళ పార్టీ ఎదగడమే ముఖ్యం కాబట్టి సో దాన్ని అంతవరకు మనం కరెక్ట్గానే భావించవచ్చు. కానీ ఎలాంటి వ్యక్తులను చేర్చుకుంటున్నారు అనే దాని గురించి కూడా ఒకసారి పవన్ కళ్యాణ్ గారు కానీ నాదెండ్ల మనోహర్ గారు కానీ ఆ పార్టీ పిఎస్సి కమిటీ అంతా కూడా ఒకసారి ఆలోచించుకుని నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇలాంటి వ్యక్తులు మీ పార్టీలో చేర్చుకోవడం వల్ల వచ్చే రోజుల్లో ఏమో కూటమి పార్టీల్లో విభేదాలు రావచ్చు, వీళ్ళ వల్లే పార్టీల మధ్య చీలిక రావచ్చు, పదేళ్ల పాటు కలిసి ఉండాలనుకున్న వీళ్ళ కల కలగానే మిగిలిపోద్దేమో అని చెప్పి ఎక్కడో చిన్న భయంతో నేను మాట్లాడుతూ ఉన్నా. రాష్ట్రాన్ని అందరం కలిసి అభివృద్ధి చేసుకున్నాం, అభివృద్ధి చేసుకుందాం. ఇలాంటి తప్పుడు వ్యక్తులకి మనం ఎంత దూరంగా ఉంటే మన రాష్ట్రం అంత బాగుపడుతుంది. ఈ తెలుగుదేశం కూటమి మైత్రి కూడా అంతకాలం వర్ధిల్లుతుందని చెప్పి అయితే నేను ఈ సందర్భంగా బలంగా చెప్పగలుగుతాను.
ఓకే.